తిరిగివ్వు, తిరిగివ్వు, మా భూగర్భ జలాన్ని తిరిగివ్వు, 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 మా పంట భూముల్ని తిరిగివ్వు. దోచుకోకు, దోచుకోకు,
ఏమయ్యా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తే చచ్చిపోతారు కదయ్యా.
వాళ్ళు చావాలో బతకాలో మనమే నిర్ణయించాలి.
వనరుల్ని దోచుకోకు, తిరిగివ్వు, తిరిగివ్వు.
ఆమరణ నిరాహార దీక్ష చేయడం చట్ట ప్రకారం తప్పు కదా?
ఈ ఫ్యాక్టరీని కొనసాగిస్తూ లక్షల మంది జనాన్ని చంపడం న్యాయమా? మీ రాజకీయాలు, చట్టాలు ఇవన్నీ పేదలకి ఏనాడు అండగా ఉన్నాయి. ఈ ప్రపంచంలోని జనం కోసమే రాజకీయాలు, చట్టాలు ఉన్నవి. కానీ ఇక్కడ మాత్రమే రాజకీయ నేతల కోసము, అధికార బలం ఉన్న వాళ్ళ కోసము జనం ఉన్నది.
సార్, ఒంట్లో బాలేని ఆ చిన్నపిల్లాడికి హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు కదా సార్?
ట్రీట్మెంటా? అవకాశమే లేదు.
ఇవాళో రేపో నేను ఎలాగో చచ్చిపోతాను. నా వయసులో ఉన్న పిల్లలెవరూ చచ్చిపోకుండా నేనేదో ఒకటి చేసి చచ్చిపోవాలి. అదే నా చివరి కోరిక.
హే, ఎందుకే ఇప్పుడు టీవీ ఆఫ్ చేసావు?
అయితే ఏంటి ఇప్పుడు?
పిచ్చా నీకు?
ఏయ్,
దేశంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఇవ్వు రిమోట్ ఇవ్వు.
ఇవ్వను ఇవ్వను పోరా.
హే ఆగో, రిమోట్ ఇవ్వే.
అమ్మా చూడమ్మా,
అమ్మా రిమోట్ ఇవ్వమని చెప్పమా, ముఖ్యమైన విషయం.
మొదలెట్టేశారా? ఉండవే, ఇచ్చేవే.
రిమోట్ ఇవ్వే.
ఏంటిప్పుడు అది చూసి దేశంలో ఉన్న సమస్యలన్నీ నువ్వే తీరుస్తావా? లోకానికే తెలుసు పరిశుద్ధ నీలకంఠాన్ని ఎదిరించి పోరాడుతున్నారని. ఆయనకు ఆ ఫ్యాక్టరీ ఒక్కటే సమస్య, మనకి ఫేస్బుక్ లో ఉన్న వేల సమస్యల్లో ఇది ఒకటి.
ఏంటమ్మా ఆయన ఎంత ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నారు.
ఇవ్వను,
ఇచ్చేవే,
ఇవే రిమోట్ ఇవే,
చెయ్యి వదులురా,
ఎలాగోలా కొట్టుకు చావనరా.
రిమోట్ ఇవే, ఇవే రిమోటు.
ఇవ్వను, తీసుకో.
న్యూస్ అయిపోయింది. నిన్ను అవును
నీకేంటి న్యూసే కదా కావాలి, ఉండు. మన గురువు గారు కైలాస దేశం నుంచి సూపర్గా ఒక వీడియో పోస్ట్ చేశారు, పంపించాను, చూసి ఎంజాయ్ చెయ్యి.
కైలాసమా?
If one teacher cannot write all subject, how can one student learn all subject?
Super కదా,
ఇలాంటి చండాలమైన వీడియోస్ నాకు పంపించేవో ఇప్పుడు చూడు, నీ నంబర్ నేను బ్లాక్ చేస్తాను. చూడు, బ్లాక్ చేస్తాను.
చేసుకో పోరా.
పోవే.
ఈ కర్మాగారాన్ని ఎదిరించి ప్రజల్లో అవగాహన కల్పించాలని నేనెంతో పోరాడాను, ఫలితం లేదు. ఆధారం ఏంటని అడుగుతున్నారు. నా బిడ్డేనండి ఆధారం. వీడికి బ్లడ్ క్యాన్సర్.
అందుకని అబ్బాయి చనిపోయే వరకు నిరాహార దీక్ష చేస్తారా?
ఎవరైనా చస్తేనే కదమ్మా మీరు మైకులు పట్టుకొస్తున్నారు. ఈ ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొగ మనం శ్వాసించే గాల్లో కలిసిపోతోంది. పది శాతం కలుషితమైన గాలినే మేము శ్వాసిస్తున్నాం. ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాలు మా ఊరి కాలువలో కలిసి ఈ ఊరే నాశనం అయిపోతుంది. అందులోని హైడ్రోజన్ మోతాదు ఎనిమిది నుంచి పది శాతం వరకు పెరిగింది. పది శాతం పెరిగితే ఏమవుతుందో చెప్పనా? సోడియం హైడ్రోసల్ఫేట్ అంటే ఏంటి, దాని దుష్ఫలితాలు ఎలా ఉంటాయో వెళ్ళి గూగుల్లో వెతుక్కోండి.
ఫ్యాక్టరీలే లేకపోతే దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది?
అమ్మా, అందరిది వైజాగేనా?
అవును సార్.
అవును సార్.
మీ వైజాగ్లో మురుక్కాలువల పక్కన ఎవరుండేవాళ్ళమ్మా యాభై ఏళ్లకు ముందు?
పేద ప్రజలు.
ఇప్పుడెవరమ్మా ఉన్నది?
ఇప్పుడు అదే ప్రజలే సార్.
ఏమైపోయింది మీ అభివృద్ధి? ఏమైపోయింది? ఈ దేశం లేని వాళ్ళని లేని వాళ్ళగా ఉంచడం కోసమే పడరాని పాట్లు పడుతోంది. అందరూ ఇక్కడికి రావాలి.
ఎవరు సార్?
మేము ఓట్లు వేసిన ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా కలెక్టర్, ముఖ్యంగా నీలకంఠం.
ఒకవేళ వాళ్ళు రాలేదంటే?
రాలేదంటే చచ్చే వరకు పోరాడతాం. పోరాడదాం, పోరాడదాం.
చచ్చే వరకు పోరాడదాం, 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 చచ్చే వరకు పోరాడదాం.
ఇలా చూడండి, అన్నగారికి మీ మీద, మీ కుటుంబం మీద ఎంతో గౌరవం ఉంది. ఎంపీ సీట్ వచ్చే సమయంలో అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకోకండి. అట్లీస్ట్ భేటీ జరిగే వరకైనా ఎలాంటి సమస్యలు ఎదుర్కోకండి. ప్రతిపక్షం, మీడియా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. ఈ ఒక్క టాపిక్ చాలు. ఎప్పుడు ముంచేద్దామని చూస్తున్న వాళ్ళకి మీరే అవకాశం ఇవ్వకండి. త్వరలో ఈ పరిశుద్ధం విషయానికి ఓ పరిష్కారం చూడండి.
నేను తెలివైన వాణ్ణి, వాడి దారిలోనే వెళ్ళేవాడిని అంతం చేయాలనుకున్నాను. ఇప్పుడు నువ్వన్న నలుగురు గురించి ఏం దిగులు పడకు. వేరే ఏదైనా కొత్త న్యూస్ దొరికితే ప్రజలు ఈ విషయం మర్చిపోతారు.
ఆ నలుగురు నాలుగు వేలు అవ్వకుండా చూసుకోండి. మీరు మాత్రమే కాదు సార్, వాడు కూడా ఈ విషయంలో తెలివిగానే వ్యవహరిస్తున్నాడు.
నాన్న,
నీ బాబు చేతిలో చిల్లి గవ్వ లేకుండా వీధుల్లో అడుక్కుంటున్నప్పుడు దేవుళ్ళా ప్రత్యక్షమయ్యి, అన్నగారు ఇదిగోరా దీంతో ఎలాగైనా బతుకోని ఈ ఫ్యాక్టరీనిచ్చారు. ఆ తర్వాత వచ్చిన వేరా ఈ డబ్బు, ఈ అధికారం, ఈ పలుకుబడి అన్నీ. ఇదే మన కుటుంబ గౌరవానికి మూలం. ఈ ఫ్యాక్టరీ మన చేజారిపోవడము, నీ బాబు చచ్చిపోవడము రెండు ఒకటేరా. మనుషుల్లో ఎన్నో రకాలున్నారు. కొందరు పుట్టేం కదా అని బతుకుతారు, కొందరు ఎందుకు బతుకుతున్నామో తెలియక బతుకుతారు, మరికొందరు లక్ష్యం కోసం బతుకుతారు, కొందరు మాత్రమేరా గౌరవం కోసం బతుకుతారు. ఆ గౌరవమేరా నీ బాబు ఊపిరి.
నాన్న, నా ప్రాణం ఇచ్చైనా సరే నేను మీ గౌరవాన్ని కాపాడతాను. దిగులు పడకండి. రేయ్, వాడెక్కడుంటాడు ఇప్పుడు?
రసాయనం మానవాళిని కాపాడుతుందని మానవులచే కనిపెట్టబడింది. కానీ ఈ రోజు అదే మానవాళిని అంతం చేస్తోంది. కారణం రాజకీయ బలం, అధికార బలం. ఒక ఫ్యాక్టరీలో ఉత్పత్తి మొదలైన మరుక్షణమే ఆ కలుషితం గాల్లో కలుస్తోంది. దాని వ్యర్థాలు ఏరులు, వాగులు, వంకల్లోనే కాకుండా భూగర్భ జలాల్లో కూడా కలుస్తోంది. ఆ నీటితోనే ఆహార పదార్థాలని పండిస్తున్నాం. మనం శ్వాసించే గాలి, తినే తిండి, తాగే నీరు, ఇలా ఏదో రకంగా ఆ రసాయనం మన శరీరంలోకి ప్రవేశిస్తుందని విజ్ఞాన శాస్త్రం చెబుతోంది. ఈ రోజు వ్యాధి లేని మనిషే లేడు. రాబోయే తరానికి మందులు మోకలే కూడబెట్టాం.
దాన్ని కాస్త ఆపు. ఒక్కడు, ఒకే ఒక్కడు బతకడం కోసం ఈ ఊర్నే వల్లకడుగా మార్చాడు. దాన్ని లోకమే తమాషా చూస్తోంది. కారణం, వాడి దగ్గర అధికార బలం ఉంది, డబ్బుంది. మనల్ని కాపాడడానికి ఆకాశం నుంచి ఆ దేవుడేమి కిందకి దిగి రాడు. మనల్ని మనమే కాపాడుకోవాలి. ఈ రోజు నా బిడ్డకు జరిగింది, రేపు మీ బిడ్డలకి జరగచ్చు. మన భావితరాల్ని బతికించుకోబోతున్నావా లేకపోతే బలివ్వబోతున్నావా? ఆలోచించాలి మీరే. నీలకంఠాన్ని గెలవడానికి నాకు డబ్బు, అధికారం ఏమీ వద్దు. మీరందరూ నాకు అండగా ఉండండి. నేను వాడిని గెలుస్తాను. నాకు అండగా ఉంటారా?
ఏయ్ రావి పోదాం, వాడేదో పిచ్చోడ్లా మాట్లాడుతున్నాడే.
ఎవరు ఆయన పిచ్చాడు? చిపా. ఏమండి, మేం మీతో ఉంటాం.
బాబు, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, మేము నీ వెనక వస్తాం.
నీలకంఠం నశించాలి, నీలకంఠం నశించాలి, నీలకంఠం నశించాలి, నీలకంఠం నశించాలి, నీలకంఠం నశించాలి.
అన్నా, వాడు జనాన్ని పోగు చేయడం మొదలెట్టాడు.
వేరే పరిశుద్ధం, నీ పాటికి నువ్వు జనాన్ని పోగేస్తున్నావు. వాడికి తెలిస్తే ఊరికే వదిలిపెడతాడా?
ఏం చేస్తాడు మహా అయితే? చంపుతాడా? చంపనివ్వండి. నేను చీమని, వీడి వల్ల బాధించబడ్డాను. నా వల్ల అయినంతవరకు నేను పోరాడతాను. రేపు గొర్రె బాధించబడుతుంది, దాని వల్ల అయినంతవరకు అది పోరాడుతుంది. ఒకరోజు ఓ సింహం బాధించబడుతుంది. చీమ, గొర్రెపిల్ల, కుక్క, నక్క అన్నిటినీ వీళ్ళు చంపేయచ్చు, కానీ సింహాన్ని వీళ్ళు చంపలేరు.
ఇదిగో పోరా సార్.
చెప్పమావా?
తెల్ల కింద నుంచుని ఏడుస్తుందయ్యా. ఏంటో వచ్చి అడుగురా.
ఏయ్, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఈ బాల్ ఏంటి చెప్పవే.
ఇప్పుడేరా.
మావా, నీ లవరు.
ఏయ్ నువ్వేరా.
ఏయ్, సూపర్ షాట్ రా మావా, అదిరింది.
ఎవడే ఆడు? బైక్ మీద జాలీగా నవ్వుకుంటూ వెళ్తున్నా ఏటి? నా కాలాలను చేస్తున్నావా? ఈ బ్యాట్తో ఒక్కటిచ్చానంటే. రే మామా, భయపడుతుందేమో చూడు. ఏయ్ బాలిబే.
మా అన్నయ్యకి ఇచ్చి పంపిస్తాను.
ఏంటి అన్నయ్య? అన్నయ్య అంటే భయపడతానా? గ్రౌండ్లోనే ఆడుతూ ఉంటాను, త్వరగా ఇచ్చి పంపించు.
శివ వాళ్ళ తమ్ముడు గుణ నన్ను లవ్ చేస్తున్నాడంట, నన్నే పెళ్లి చేసుకుంటాడంట, నీతో సంబంధం మాట్లాడాలంట. పక్కన గ్రౌండ్లోనే ఉన్నాడు. వెళ్ళన్నయ్య, వెళ్ళు, వెళ్ళి మాట్లాడిరా.
రే గుణ,
ఏయ్ ఉండరా.
ఎరా నా చెల్లినే ఏడిపిస్తావా?
రేయ్, వాడెవడో తెలుసా?
ఏంటి బావా ఇంత చిన్న విషయానికి ఇలా టెన్షన్ పడుతున్నా? వీడిని వదలకండ్రా, నరికి పోగులెట్టండ్రా.
రేయ్ చెయ్యి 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 వదలరా రేయ్, వదలరా రేయ్, చెయ్యి చెయ్యి చెయ్యి, వదలరా రేయ్, వదలు, వదలరా.
ఏంటి మావా కొడతావు అనుకుంటే కొడితే కబడ్డీ ఆడుకుంటున్నావు?
రేయ్ నీ అవ్వ కబడ్డీ కాదురా, చెయ్యి విరిచేశాడురా.
చెయ్యి విరిచేస్తున్నాడా? రేయ్ వదిలేరా, వదిలే వదిలేమంటున్నానా? రా రమ్మంటుంటే రా. అంతకు మించి కొడితే చచ్చేలా ఉన్నాడు.
రేయ్, నువ్వు నా బావ కదా అని ప్రాణాలతో వదిలేశారు. కుర్రాల దగ్గర కత్తులున్నాయి, నిన్ను పొడిచి పారుతూ చూసుకో.
రే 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 ఇది సింపుల్ మ్యాటర్, నేను మేనేజ్ చేస్తాను, నువ్వు వెళ్ళు, నేను చూసుకొస్తా. రే ఏంట్రా నీ గోల, వస్తున్నాను ఉండు. ఒరే గుణ, మీరన్నా కత్తులు వెతుక్కోవాలరా. వాడిని చూసావా, పదునెక్కిన కత్తిలా ఉన్నాడు, పోగులెట్టి వెళ్ళిపోగలరా. మీ కత్తుల్ని తోకానికేసి వచ్చే డబ్బుతో పుత్తూరు కట్టు వేయించుకొని చేయి కాపాడుకో, సరేనా? ఎంత చెప్పినా వినకపోతే ఇదే జరుగుతుంది.
నువ్వు లేచి లోపలికి వెళ్ళు. రే ఆగరా, నువ్వు పోలీస్ అవుతావా పోకిరి అవుతావా?
ముందు మంచి మనిషిని అవ్వాలనుకుంటున్నాను. కళ్ళు ముందు ఒకడు యాక్సిడెంట్ చేసి పారిపోతాడు, వాడికి బదులుగా ఇంకొకరిని పట్టుకుంటారు. అది చూస్తూ నేను ఊరుకోవాలా? మన ఇంటి ఆడపిల్లని ఒకడు ఏడిపించాడు, వాడితో కాంప్రమైజ్ అవడానికి నేను శవాన్ని కాను.
రేయ్ ఇదిగో ముందు మొహం తుడుచుకో. ఏమండి మీరు ఊరుకోరా?
ముందు నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళు.
వాడిని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
ఇంత కోపం ఉంటే నువ్వు పోలీసోడు అవలేవురా.
అది నాకు తెలుసు నాన్న,
పోలీసోడు అయ్యాక నీ చేతికి తుపాకిస్తే ఎవడో ఒకరిని షూట్ చేసి హంతకుడుగా వచ్చి నిలబడతావు.
తప్పకుండా షూట్ చేస్తాను.
రై, నీ కోపం నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళి నిలబెడుతుందో నీకు తెలియటం లేదురా. వాడి నువ్వు కొట్టావనుకో, బదులుగా వాడు తిరిగి నిన్ను కొడతాడు, లేదా పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. కేసు ఫైల్ అయితే నువ్వు పోలీసు అవలేవురా. ఆ కోపంతో బయటికి రాగానే నువ్వు వాడిని హత్య చేస్తావు. ఈ సమాజం దృష్టిలో నేరస్తుడు వాడు కాదు, నువ్వవుతావు. నాలాంటి తండ్రులు నీలాంటి కొడుకుల్ని ఏ గోలా గొడకు వెళ్ళొద్దని బతిమలాడేది మీ భవిష్యత్తు కోసమేరా.
హింసని సహించుకోమని చెప్పే అహింస ఉందే, అన్నిటికన్నా అదే నాన్న చాలా దారుణమైన హింస.
అయితే నువ్వు ఈ పోరాటాన్ని ఆపవు అంతేగా?
అది నిర్ణయించాల్సింది నా శత్రువే.
ఆ రోజు ఏం జరిగిందే?
ఏ రోజు?
నీ పెళ్లి కొడుకు బెడ్రూంలోకి వచ్చాడే ఆ రోజు.
ఏం జరగలేదే. ఏ
ఏం జరగకుండానే నీ రూంలోంచి అలాంటి శబ్దాలొచ్చాయా?
నీకెవరు చెప్పారు?
మీ అమ్మే.
అయ్యో అమ్మా, ఏం జరగలేదని నేను చెప్తున్నాను కదా, వాడు చాలా మంచోడు అంతే.
ఏమంటున్నావు? మంచోడంటే?
ఇప్పుడేంటి, ఆ రోజు ఏం జరిగిందో నీకు తెలియాలి అంతే కదా?
అవును.
రే, ఇది చాలా తప్పురా. పెళ్లికి ముందు ఇలాంటి పనులు చేయకూడదు. అమ్మా నాన్న బయటే ఉన్నారా. ప్లీజ్ రా, వద్దురా.